మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. నేనైతే ఈరోజు ఫస్ట్ టైము నిమ్మడొప్పల్లోని దీపాలను అయితే వెలిగించి అమ్మవారికి హారతిని అయితే ఇచ్చానండి. ఇదే ఫస్ట్ టైం అనమాట. నేను చాలా వీడియోస్ అయితే చూశానండి, కానీ నేను చేద్దామని చాలాసార్లు అనుకున్నాను. కాకపోతే నాకు ఆ అమ్మవారు ఈరోజు అయితే ఈ రూపంగా నన్ను చేయించుకున్నదని నేనైతే అనుకుంటున్నానండి. నేను రోజు అమ్మవారి గుడిలో కుంకుమ పూజలు చేసుకోవడానికి వెళ్తున్నాను కదా. ఇంకా పంతులు గారు అయితే అమ్మ అష్టమి తిథి వచ్చేటప్పుడు ఎనిమిది దీపాలని నిమ్మడొప్పల్లో వేసి వెలిగించి అమ్మవారికి మీ కోరికలను చెప్పుకొని అమ్మవారికి మీరు అది హారతిని ఇవ్వడం ద్వారాగా మీకు ఏమైనా ఉన్నా సరే అవి నెరవేరుతాయి అనేసి అయితే చెప్పారండి. ఈరోజు అమ్మ తొమ్మిదవ రోజు దుర్గాదేవిగా మనకైతే దర్శనమిస్తున్నారు కదండి. మనకైతే తెల్లవారి నిమ్మకాయలతోని దండలైతే వేసి అమ్మవారిని అలంకరించారండి. ఇంకా తెల్లవారి కూడా నేను కుంకుమ పూజను అయితే చేసుకున్నానండి. ఇంకా కుం కుంకుమ పూజ తెల్లవారి అయిపోయిన తర్వాత సాయంత్రం అయ్యేటప్పటికి ఆ అమ్మవారికి మనం నిమ్మడొప్పల్లోని మీ శక్తిని కొలది ఎనిమిదైనా వెలిగించవచ్చు, పదహారైనా వెలిగించవచ్చు అని చెప్పారండి. కానీ అష్టమి తిథి కాబట్టి ఎనిమిది నిమ్మడొప్పల్లోని అమ్మవారికి దీపాలను వెలిగించి మనమైతే దాన్ని హారతిలా సమర్పించడం వల్ల చాలా మంచిదంటండి. నేనైతే ఇది ఫస్ట్ టైం చేశాను అనమాట. మీలో కూడా ఎవరైనా అమ్మవారికి ఇలా సమర్పిద్దాము అని అనుకుంటే అష్టమి రోజు ఇలా చేస్తే చాలా మంచిదంటండి. నాకైతే నిన్న ఎందుకో ఇదంతా చేసిన తర్వాత మీతో నేను షేర్ చేసుకుందాం అని అనుకున్నాను. ఇంకా అందుకనే దీనికన్నా ముందైతే ఒక మూడు నాలుగు వీడియోలు అయితే ఉన్నాయండి, అవి పెట్టలేదు. కానీ నాకు ఎందుకో ఇది పెట్టాలని అనిపించి ఇదైతే నేను ముందైతే మీకు పెట్టేస్తున్నాను అనమాట. ఈ వీడియో మీరు అందరూ చూస్తారనేసి. దీని ప్రాసెస్ అయితే పంతులు గారు మమ్మల్ని ఓన్లీ నిమ్మకాయలే కాకుండా దీనికి కిందనైతే పిండి దీపాన్ని కూడా పెట్టమని చెప్పారండి. ఇంకా దాని ప్రాసెస్ అంతా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. మీలో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే చేస్తారనేసి నేనైతే చెప్తున్నాను. ముందైతే నేను పిండి దీపాలని రెడీ చేయడానికి ముందైతే నేను వరిపిండి అయితే తీసుకున్నానండి. ఇందులో కొంచెం పసుపు కూడా నేను యాడ్ చేసుకుంటున్నాను. నేను ముందే దీపాలు వెలిగించడానికి పువ్వు ఒత్తులను అయితే ఇలా నానబెట్టి అయితే ఉంచుకున్నానండి నేతిలో వేసుకొని. ఇప్పుడైతే నేను దీపాలను అయితే రెడీ చేసుకోవడానికి ఈ వరిపిండిలోని కొంచెం ఒక స్పూన్ అయితే నేను గోధుమ పిండి అయితే నేను యాడ్ చేశానండి. ఎందుకంటే దీపాలు కొంచెం పగులు రాకుండా ఉండాలి అని అంటే ఇందులో కొంచెం గోధుమ పిండిని అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. ఇంకా ఇందులో కొంచెం నేను పసుపు కూడా యాడ్ చేశాను. పసుపు ఇంకా గోధుమ పిండి అలాగే బియ్యం పిండి కలిపి అయితే నేనైతే పిండి ప్రమిదలను అయితే రెడీ చేస్తున్నానండి. మనం నిమ్మడొప్పలతో దీపాలని వెలిగించేటప్పుడు దాని కింద పంతులు గారు వరిపిండితోని మీరు ప్రమిదలను రెడీ చేసుకొని కిందనైతే పెట్టుకోండి అమ్మా అని చెప్పారండి. ఇంకా నార్మల్గా ఇది వాటర్ వేయకుండా పాలు కూడా వేసి అయితే చేస్తారండి. ఇంకా అలాగే ఇందులో అరటిపండు కూడా వేసి చేస్తారు. కాకపోతే ఈరోజు పంతులు గారు చెప్పిన ప్రాసెస్ బట్టి మేమైతే చేస్తున్నాం అనమాట. వరిపిండిలో కొంచెం గోధుమ పిండి ఇంకా అలాగే పసుపు అయితే యాడ్ చేయమన్నారండి. కానీ పిండి అయితే మాత్రం ఇలా కలుపుకోవడం వల్ల చాలా బాగా వచ్చింది. ఇంకా అరటిపండు కానీ పాలు కానీ ఏమీ వేయకుండా ఓన్లీ పసుపు, బియ్యం పిండి ఇంకా గోధుమ పిండితోనే చాలా అసలు ఇది కాసేపు నానబెట్టి పక్కన పెట్టుకుంటే గుడికి వెళ్ళేటప్పటికి రెడీ చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఇది కలిపి నేనైతే పక్కన పెట్టుకుంటున్నానండి. గుడికి వెళ్ళాక కూడా చాలామంది అయితే పిండి అయితే కలుపుతారు, కానీ ఇంటి దగ్గర రెడీ చేసుకొని తెచ్చుకోమన్నారని ఇంకా ఒత్తులను కూడా రెడీ చేసి పెట్టుకున్నాను. ఇంకా అలాగే వరిపిండి కూడా కలిపిన ముద్ద అయితే పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు నిమ్మకాయలను అయితే కరెక్ట్గా మజ్జిగ అయితే కొయ్యొద్దని అయితే చెప్పారండి. ఎందుకంటే ఇందులోని మనం ఒత్తి వేసుకొని ఆయిల్ వేసేటప్పుడు అది కొంచెం నిలబడడానికి అయితే ఈజీగా ఉంటుందని చెప్పి ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్లోని ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అనేది పైకి అయితే కట్ చేయమన్నారండి. మిగిలిందంతా కింద కొంచెమన్నారనమాట. నార్మల్గా అయితే నేను చాలా ఛానల్స్లోని వాటిల్లోని సగానికి కట్ చేసి ఒక నిమ్మకాయని రెండు దీపాలు అయితే చేశారు. కానీ ఇంకా పంతులు గారు అయితే మీరు ఎనిమిది దీపాలు పెట్టాలి అని అంటే ఎనిమిది నిమ్మకాయల్ని చాలా జాగ్రత్తగా పైనున్న ట్వంటీ ఫైవ్ పర్సెంట్ని కట్ చేసి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అయితే కిందకైతే ఉంచుకోమని అయితే చెప్పారండి. నేను ఇంకా అలా అయితే కట్ చేస్తున్నాను. ఇంకా ఇందులో ఉన్న రసం అంతా మొత్తం అంతా పిండుకోవాలండి. ఇంకా నేనైతే నా దగ్గర ఉన్న నిమ్మకాయ పిండుకునే దాంతో ఇది సింపుల్గా నేను పిండుతున్నాను అనమాట. ఇలాగా పిండడం వల్ల నాకు ఎందుకో ఇది తిరగేయడం కూడా ఈజీ అనిపిస్తుందండి. నార్మల్గా అయితే చేతితో కూడా పిండచ్చు, కాకపోతే ఇది నొక్కేటప్పుడే డప్పు అనేది వెనక్కి ఇలా తిరగబడుతుంది కదండి, అందుకని ఇలా చేశాను అనమాట. నేను ఇలా చేసేటప్పుడు నేను ఎనిమిది నిమ్మకాయల కోసం అయితే కట్ చేశాను కదండి. బాగా పండిపోయిన నిమ్మకాయలు అయితే మాత్రం ఒక మూడు అయితే వేస్ట్ అయిపోయాయండి. మళ్ళీ నేను ఇంకొక చిరిగిపోయినవి అయితే కొన్ని అయితే నేను తీసాను అనమాట. ఇంకా అదంతా నేను షూట్ చేయలేదు, కాకపోతే మీకు నేను చెప్తున్నాను. బాగా పండిపోయిన నిమ్మకాయ వల్ల ప్రాబ్లం ఏంటి అని అంటే ఇది వెనక్కి తిప్పేటప్పుడు ఆ ఆ చివరున్న అంచు అయితే విరిగిపోతుంది అనమాట. అదే పచ్చిగా బాగా పచ్చిగా ఉన్న నిమ్మకాయ అయితే అలా రాదు. ఇంకా అవన్నీ రెడీ చేసుకొని నిమ్మకాయ తొక్కల్ని ఒక కవర్లోని ఇంకా అలాగే పిండి ముద్ద చేసుకున్నాను కదండి, ఇంకా అది కూడా ఒక కవర్లో పెట్టుకొని ఇంకా పసుపు కుంకుమ ఇంకా ఒత్తులు నానబెట్టుకునేవి అవన్నీ గుడికైతే తీసుకొని వచ్చానండి. పంతులు గారు ఏం చెప్పారంటే, అమ్మ మీరు హారతిని ఇవ్వడానికి ప్లేట్లో పెట్టుకొని పట్టుకుంటారు కదా, మీకు ప్లేటు కాలకుండా ఉండడానికని చెప్పి మాకైతే ఇలా కిందనైతే ప్రమిదినైతే రెడీ చేసుకోమన్నారండి. పిండి ప్రమిదిని మాకైతే చెప్పడం అయితే అలా చెప్పారనమాట. కానీ ఇలా ఎందుకో నాకు చాలా ఈజీగా అనిపించిందండి. పిండి ముద్దని మనం పెట్టుకొని నిమ్మకాయ ఆల్రెడీ రివర్స్ చేసి ఉంది కదండి, ఇంకా దాన్ని ఇలా జస్ట్ మనం నొక్కుతూ ఉంటే అది ప్రమిది కింద అయితే రెడీ అయిపోతుంది అనమాట. చూడండి ఇలా రౌండ్గా బాల్లా తీసుకున్నాను కదా, తీసుకున్న తర్వాత దీని మీద ఇదిగోండి నిమ్మకాయ పెట్టి జస్ట్ ఇలా నొక్కంగానే ఇంకా అదే షేప్ వచ్చేస్తుంది. నిమ్మకాయ చుట్టూ ఉన్నదైతే ఇంకా పిండి అంతా ఇలా సెట్ చేస్తున్నాను అనమాట. ఇంకా పళ్ళానికి మధ్యలోనైతే పసుపు కుంకుమ ఇంకా అలాగే వరిపిండితో ముగ్గు అయితే వేసుకుంటున్నానండి. వేసుకొని ఇంకా దీని మీద అయితే మధ్యలో ఉన్న దీపాన్ని అయితే నేను పెట్టుకుంటున్నాను. ఇంకా అలాగే దీన్ని అయితే పువ్వులతో కూడా అలంకరించాలంటండి, వరిపిండి పసుపు కుంకుమతోని. నార్మల్గా అయితే ప్లేట్ అనే కాదండి, చాలామంది అయితే పేపర్ ప్లేట్లు ఉంటాయి కదండి, ఇంకా వాటిల్లో కూడా పెట్టుకుంటున్నారనమాట. ఇంకా నేను ఎప్పుడు పూజ చేసుకుంటున్నాను కదా, నేనైతే ప్లేట్లు తెచ్చుకున్నాను. పంతులు గారు ముందే చెప్పారు, ఎవరి ప్లేట్లు వాళ్ళైతే ఇంటి దగ్గర నుండి తీసుకొని రండమ్మా, ఎందుకంటే పట్టుకొని మీరు లైన్లో నించొని అమ్మవారికి చూపిస్తూ వస్తే నేను గర్భగుడిలోకి వెళ్ళి మీరు తీసుకొని వచ్చిన నిమ్మడప్పల్లో ఉన్న దీపాలను అయితే నేను అమ్మవారికి నేను హారతిగా సమర్పిస్తానని చెప్పారండి. ఇదిగోండి ఇలా పెట్టుకున్నాను అనమాట. పెట్టుకొని ఇంకా వీటికైతే మనము కుంకుమ బొట్లు కూడా పెట్టుకోవాలండి. ఇంకా మీరు మీ గ్రామ దేవతల గుళ్ళకి వెళ్ళేటప్పుడు ఎప్పుడైనా ఇలాగ మీరు వెలిగించి పెట్టారా? నేనైతే చాలా యూట్యూబ్ ఛానల్స్లో నేను చూశానండి. దుర్గాదేవి గుడిలోని, విజయవాడ కనకదుర్గ గుడిలోనైతే చాలామంది పెడతారంటండి. ఇంకా మన గ్రామ దేవతల గుడిలో కూడా పెట్టుకుంటారంటండి. ఇలాగా పెట్టుకోవడం వల్ల అంట చాలా మంచిదంట అమ్మవారికి. మనము ఏ ప్లేస్లో అయితే నించున్నామో అక్కడ నుంచి అమ్మవారికి దీన్ని హారతిలా సమర్పించాలని చెప్పారు. ఇంకా చాలామంది వచ్చి మొత్తం ప్లేట్లన్నీ రెడీ చేసుకుంటున్నారండి. నేను గుడిలో మొత్తం అందరూ ప్లేట్లకి పసుపు కుంకాలు రాసుకొని ఎలా పెట్టుకుంటున్నారో మీకైతే నేనైతే చూపిస్తానండి. మొత్తం అందరికి వీడియో తీసాను అనమాట. ఇదిగోండి, నేను నా ప్లేట్లోనైతే పువ్వులతోనైతే ఇలా అలంకరించుకున్నాను. అలంకరించుకున్నవన్నీ పక్కన పెట్టుకున్నామండి. ముందైతే అమ్మవారి పూజ అయిపోయిన తర్వాత బయట హోమం అవుతుందన్నమాట. చాలామంది ఇదిగో చూడండి, గుడిలోకి వచ్చి ఇక్కడే ఒక పేపర్ ప్లేట్లోనైతే పిండి, పసుపు, వాటరు కలుపుకొని ముద్దలైతే రెడీ చేస్తున్నారనమాట. రెడీ చేసి ఇప్పటికిప్పుడు తయారు చేస్తున్నారు. మేమైతే మరి ఇంటి నుండే నేనైతే తీసుకొని వెళ్ళిపోయానండి. నేను వెళ్ళిన తర్వాత మళ్ళీ హడావిడి అయిపోద్ది అనేసి. ఇదిగోండి చూడండి, అందరూ ఇలాగండి చాలామంది తెచ్చుకున్నారనమాట. అసలు ఎవ్రీ ఇయరు ఇలాగే వెలిగిస్తారటండి. నేను చెప్పాను కదండి, నేను ఇదే ఫస్ట్ టైము మొత్తం దేవీ నవరాత్రుల్లో అన్ని రోజులు నేను వెళ్ళడం అని. గుడికి వెళ్తానే కదండి అసలు ఆ గుడిలోని ఏం జరుగుతున్నాయో, ఏ ఏ రోజుకి ఏ విశేషం అనేది మనకైతే తెలుస్తుంది. ఈ నిమ్మకాయ దీపాలను అయితే ఇంట్లోనైతే పెట్టకూడదంటండి చాలామంది చెప్పారు. కాకపోతే ఇంకా తప్పదు అంటే ఇంకా బాగా ముసలి వాళ్ళు ఉంటారు కదండి, ఇంకా అలాంటి వాళ్ళు గుడికి రాలేరు, అయినా వాళ్ళు పెడదామని అనుకుంటున్నారు అంటే కనుక అలాంటి వాళ్ళకైతే మాత్రం మన తులసి కోట దగ్గర అయితే వెలిగించుకోవచ్చంటండి. నేను అది చాలా యూట్యూబ్ ఛానల్స్లో చూశాను అనమాట. కానీ మనకి శక్తి ఉంది వెళ్ళగలము అనుకుంటే మాత్రం తప్పకుండా మన గ్రామ దేవతల గుడిలోనైతే వెలిగించుకోవచ్చంట. ఇదిగోండి చూడండి, అందరూ ఇక్కడ ప్లేట్లు అయితే రెడీ చేసి ఎలా పెట్టుకున్నారో మొత్తం అందరూని. అయితే ప్లేట్లన్నీ రెడీ చేసి ఎక్కడికి వెళ్ళిపోయారా అనుకుంటున్నారా? బయట కోలాటం అవుతుందండి. ఇదిగోండి చూడండి, ఇక్కడైతే కోలాటం చేస్తున్నారనమాట. ఇంకా ఇంకొక పక్క అయితే హోమం అయితే వెలిగించారండి. ఇంకా ఈ కోలాటం ముందు అమ్మవారికి పూజలు అయిపోయిన తర్వాత కోలాటం స్టార్ట్ చేశారు. ఇది అయిపోగానే హోమం అయితే జరుగుతుందండి. అదిగోండి హోమానికి అయితే అన్నీ రెడీ చేశారనమాట. ఇంకా హోమం అయిన తర్వాత అప్పుడు అమ్మవారికి మీరు అందరూ వచ్చి వెలిగిద్దురుగానమ్మ, వెలిగించి లైన్లో నించొని మీరు మీ మనస్ఫూర్తిగా మీ కోరికల్ని మీ మనసులో తలుచుకొని నాకు ప్లేట్ని ఇస్తే నేనైతే అమ్మవారికి దాన్ని హారతి రూపంలోనైతే ఇస్తాను. ఇచ్చిన తర్వాత అప్పుడు మీరు అమ్మవారి హారతి అయిపోయిన తర్వాత లోపల పీఠం దగ్గర పెట్టిన దగ్గర, అలాగే బయట పోతురాజు చూడండి ఇప్పుడు కోలాటం చేసే దగ్గర ఉన్నారు కదా, ఇంకా పోతురాజుకి ఇచ్చిన తర్వాత ఇంకా ఫైనల్గా బయట చెట్టు దగ్గర దీపాలు పెట్టుకుంటున్నారు కదండి. ఇంకా అప్పుడు అక్కడున్న అమ్మవారి చెట్టుకు కూడా మనల్ని అయితే ఆ దీపాలతో ఇమ్మనమని చెప్పారనమాట. ఇదిగోండి అందరం వెయిట్ చేస్తున్నాం అనమాట. కోలాటం అయిపోయిన తర్వాత అందరం ప్లేట్లు అయితే రెడీ చేసామండి. ఇదిగోండి మంగపిన్ని అయితే వాళ్ళు మనవణ్ణి ఎత్తుకొని ఉందన్నమాట ఇక్కడ. వీళ్ళైతే ప్రతి సంవత్సరం వస్తారంటండి. నేను వచ్చేదాన్ని, కాకపోతే ఒకే ఒక రోజు కుంకుమ పూజ చేసుకొని ఎక్కువ సరస్వతీదేవి పూజ రోజే వచ్చానండి నేను. ఇంక నాకైతే వీలు పడలేదన్నమాట. ఈసారి ఎందుకో మరి అమ్మవారు అయితే రప్పించిందని నేను అనుకుంటున్నాను. ఇంకా అమ్మవారికి హారతిని అయితే ఇవ్వడం అయితే స్టార్ట్ చేసి ఇంకా మొత్తం లోపలున్న లైట్లన్నీ ఆఫ్ చేశారండి. ఎందుకంటే అమ్మవారికి ఇలా హారతి ఇచ్చేటప్పుడు మొత్తం లోపల ఉన్న ట్యూబ్ లైట్లు అయితే ఆపి మమ్మల్ని అందరినీ లైన్లోని నించొని, అమ్మ మీరు మనస్ఫూర్తిగా వెలిగించుకునేటప్పుడు మీరు మనసులో ఏమనుకుంటున్నారో తలుచుకొని వెలిగించి ఆ ఎనిమిది దీపాలని తీసుకొని వస్తే గర్భగుడిలోకి మీరు ఇచ్చిన పళ్ళాన్ని తీసుకొని వెళ్ళి నేనైతే ఇలా హారతిని అయితే ఇస్తానని పంతులు గారు అయితే చెప్పారండి. చూడండి ఇంకా చాలా అసలు అలాగా అమ్మవారికి అలా మనం తీసుకెళ్ళిన పళ్ళాలు హారతి ఇస్తూ ఉంటే అసలు చాలా నాకైతే చాలా బాగుందని అయితే అనిపించిందండి. ఇంకా నా వంతు వచ్చిందనమాట. నేను ఇంకా వెళ్ళి అక్కడ టేబుల్స్ పెట్టారండి రెండు లైన్ల కింద అనమాట. ఒకళ్ళు వెళ్ళేటప్పటికి ఇంకా మనం వెలిగించి అయితే రెడీగా ఉంచుకోవాలి. ఇదిగో చూడండి నా ముందు ఇగోండి ఇంకొక ప్లేట్ ఉందన్నమాట. అది అయ్యాక నేను వెళ్ళాలి, ఇంకా అందుకని చెప్పి వెలిగిస్తున్నాము. ఇంకా అగ్గిపుల్ల అది కాకుండా అగరబత్తులతోనే అందరూ వెలిగిస్తున్నారండి. ఇంకా అందుకని చెప్పి నేను కూడా ఇదిగోండి అగరబత్తులతోనే వెలిగించాను. మనము ఇలా బయటికి వెళ్ళేటప్పుడు కొంచెం ఈజీగా వెలగాలి అని అంటే ఒత్తుల్ని రెడీ చేసి పెట్టుకునేటప్పుడే మనం ఆ చివర్లా కొంచెం కర్పూరం అనేది పెట్టుకున్నాం అనుకోండి, వెంటనే ఇలా పెట్టంగానే వెలుగుతుంది అనమాట. ఇంట్లో అనుకోండి కొంచెం నిదానంగా వెలిగిస్తాము, ఇలా బయటికి వెళ్ళేటప్పుడు కొంచెం ఇలా చేసుకుంటే బాగుంటుంది, మీకు ఎవరికైనా ఈజీగా ఉంటుంది అనేసి ఇంకా నేను ఈ టిప్ అయితే మీకైతే చెప్తున్నానండి. ఇంకా లైన్లోనైతే నించున్నాం అనమాట, వెళ్తున్నాము. నాకెందుకో ఇలాంటివన్నీ చెయ్యాలంటే చాలా ఇష్టం అండి. నాకు చాలా ఏదో అమ్మవారికి ఇలాగా మనం మన చేతులతో తీసుకొని వెళ్ళిన దీపాలతోని హారతిస్తున్నారు అని అంటే కొంచెం మనకు కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా. ఇంకా నేను వెలిగించిన పళ్ళాన్ని అయితే పంతులు గారికి అయితే ఇచ్చానండి. ఇదిగోండి చూడండి. ఇంకా ఇదంతా మీకు చూపించాలనే నేనైతే ఫోన్ అయితే మాత్రం ఇచ్చి వీడియో అయితే తీయించానండి. ఎందుకంటే ఇంకా వీలు పడక రాలేక ఉండిపోయిన వాళ్ళు అలాంటి వాళ్ళందరూ ఉంటారు కదండి. మనము దీపాన్ని మనమే వెలిగించి మనమే ఇవ్వడం కాదండి, ఇంకా ఈ అమ్మవారికి ఇలా హారతి ఇచ్చేటప్పుడు చూసే భాగ్యం కూడా కలిగింది అంటే మన అదృష్టం అనే మనం అనుకోవాలి. ఇంకా నేనైతే అలా చెప్తున్నానండి.
మనం మనమే చేసి మనకొక్కరికే ఈ ఫలితం అనేది దక్కడం అది కాకుండా ఇలా అమ్మవారికి ఇలా హారతి ఇస్తూ ఉంటే అమ్మవారిని చూడడానికి కూడా చాలామంది ఇష్టపడతారు కదండి, అందుకని చెప్తున్నాను. ఇంకా ఇక్కడ అమ్మవారిది అయిపోయిన తర్వాత ఇంక ఇక్కడ పీఠం పెట్టి రోజు ఇక్కడ కలసం అది పెట్టి పూజ చేస్తున్నారు కదండి. ఇంక ఇక్కడ కూడా ఒకసారి అయితే హారతి అయితే ఇస్తున్నానండి. రోజు ఇక్కడే పూజ అవుతుందన్నమాట. ఈ పూజ చేసుకున్న దగ్గర కలసం దగ్గర కూడా నేనైతే ఇచ్చాను. ఇంకా ఇది అయిపోయిన తర్వాత బయట పోతురాజు ఉంటారు కదండి, ఇంకా అక్కడ కూడానండి నేను ఇంకా ఈ వీడియో తీయడానికనే నేను లాస్ట్ వరకు ఉన్నాను అనమాట. కొంచెం కంజెస్టెడ్ అయిపోద్ది మీ అందరికీ చూపిద్దామని.
ఇంకా పోతురాజుకి అయితే హారతి అయితే ఇచ్చాం కదండి. ఇప్పుడు ఆ అమ్మవారి చెట్టు ఉంది కదా, ఇంకా అక్కడికైతే వెళ్తున్నాను అనమాట హారతి ఇవ్వడానికి. అయితే ఇక్కడ ఉండే అతను నేను వాటన్నాటికి హారతి ఇచ్చేస్తున్నాను కదండి, అతనైతే చూడండి ఎంత బాగా అసలు కళ్ళకద్దుకున్నారు. ఇంకా తీసుకొని వచ్చిన తర్వాత ఇంకా ఇక్కడ చెట్టుకు కూడా ఒకసారి అయితే హారతిని అయితే ఇచ్చి అప్పుడు చెట్టు దగ్గర మొత్తం అందరూ పెడుతున్నారండి. ఇదిగోండి చూడండి ఎంతమంది పెట్టారో, మొత్తం అందరూ అసలు చాలా కలకలలాడుతుంది కదండి. నాకైతే చాలా సరదాగా అనిపించిందండి. ఇలాంటివన్నీ చూస్తే ఏదో ఫుల్గా పాజిటివ్ వైబ్రేషన్ అనేది కనిపిస్తుంది అని అయితే నేనైతే అనుకుంటానండి. ఇంకా మీరు కూడా పూజలన్నీ బాగా చేసుకున్నారని నేను అనుకుంటున్నానండి. రోజు వీడియోలు తీస్తున్నాను పెడదాం అనుకుంటున్నాను కానీ నాకు అస్సలు ఫుల్ బిజీ అయిపోవడం వల్ల నేను పెట్టలేకపోతున్నాను అనమాట. ఇంకా ఇవన్నీ కొండెక్కిన తర్వాత ఇందులో ఉన్న ప్రమిదలను తీసి అమ్మవారి చెట్టు దగ్గర కానీ లేదా పోతురాజు దగ్గర కానీ పంతులు గారు అయితే పెట్టమని చెప్పారనమాట. చెప్పి మొత్తం దీపాలన్నీ కొండెక్కిన తర్వాత ఎవరి ప్లేట్లు అయితే వాళ్ళు పట్టుకొని అయితే వెళ్ళిపోమని అన్నారు. మీకు చూడండి ఒకసారి నేను చూపిస్తున్నాను ఎంతమంది ప్లేట్లు చేసి తీసుకొని వచ్చారో చూడండి. ఆవు నెయ్యి అనే కాదండి, నువ్వుల నూనె మామూలుగా మనం దేవుడికి పెట్టే ఆయిల్ ఏదైనా పెట్టచ్చు అనమాట. ఇంకొకళ్ళు తీసుకొని వచ్చి లోపల అమ్మవారి హారతి అయిపోయిన తర్వాత అందరూ పెట్టుకుంటున్నారండి. మొత్తం అందరూ వీడియోలు అయితే మాత్రం చాలా బాగా తీసుకున్నారు. ఈరోజు అష్టమి కదమ్మా, అష్టమి సంఖ్య అంటే ఎనిమిది కదా, అందుకని చెప్పి ఎనిమిది దీపాలతోని అమ్మవారికి మీరు ఇలాగా హారతిని ఇచ్చి అమ్మవారికి మనస్ఫూర్తిగా మీ కోరికలన్నీ చెప్పుకుంటే బాగుంటుందని పంతులు గారు అయితే చెప్పారండి. ఇంకా కొండెక్కే వరకు అయితే అక్కడే కూర్చున్నాం అనమాట. కూర్చొని ఇంకా నైట్కి అక్కడే మేమైతే ప్రసాదాన్ని స్వీకరించిన తర్వాత ఇంటికైతే వెళ్ళానండి. కొంచెం నేను నాకు తెలియక ఒత్తులు వేసిన తర్వాత చాలా ఆయిల్ వేసాను అనమాట. ఇదిగోండి అప్పటికే అందరివి కొండెక్కిపోయి.
ఇంకా ఫైనల్గా ఇదిగోండి తీసి ఇక్కడ చెట్టు దగ్గర అయితే పెట్టేస్తున్నానండి. ఇంకా రాత్రి అప్పుడు చూపించాను కానీ అమ్మవారిని, ఈరోజు తెల్లవారి నేను పూజ చేసుకునేటప్పుడు కూడా అమ్మవారిని వీడియో అయితే తీసానండి. ఇంకా అది కూడా నేను చూపిస్తాను. ఇది తెల్లవారు అనమాట. నేను ఇంటి దగ్గర నుండి తీసుకొని వచ్చిన పువ్వులైనా ఏవైనా ఇక్కడ అందరికీ కొంచెం కొంచెం అయితే ఇస్తున్నాను అనమాట పూజ చేసుకోవడానికి. తెల్లవారు పూజ అండి ఇది. తెల్లవారు పూజకు వచ్చినప్పుడు హడావిడి అనమాట. ఇప్పుడు నేను
తెల్లవారు చేసుకున్న కలసం, నేను పెట్టుకున్న కలసం దగ్గరది, ఇంకా అలాగే అమ్మవారిది చూపిస్తానండి. ఈరోజు పెద్దగా వీడియో అయితే ఏమీ తీయలేదు, మీరు కూడా అమ్మవారిని చూసి దర్శనం చేసుకుంటారని. ఇదిగోండి చూడండి, అమ్మవారిని నిమ్మకాయలతోనైతే ఇలాగా ఫుల్గా రెడీ చేశారనమాట, దండలు వేసి. మేమైతే ఇక్కడ కూర్చున్నామండి. ఈరోజు ఇంకా వీడియో పెద్దగా తీయలేదండి నేను, ఎందుకంటే రోజు వీడియో తీసి ఇంకా రోజు పంతులుగా చేసి చేసిన పూజే కదండి, ఇంకా అందుకని నేను పెద్దగా వీడియో అయితే తీయలేదన్నమాట. అందుకే మీకు నేను చూపించలేకపోయాను. ఇంకా పూజ అంతా అయిపోయిందండి. మా ఆయన గారు ఇదిగోండి చూడండి వచ్చి దేవుడికైతే దండం పెట్టుకుంటున్నారు అనమాట. ఇంక దండం పెట్టుకొని వెళ్ళిపోతున్నారండి. రోజు అయితే మాత్రం దండం పెట్టుకోవడానికి అయితే వస్తున్నారండి. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ అయితే తప్పకుండా ఇవ్వండి. ఓకేనా, బాయ్.